Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక అరుణ్ణి ఇక గుడి దగ్గరికి రమ్మంటారు. గుడి దగ్గరికి వచ్చి ఇక స్వప్నని ఒక్కదానికే కనిపించి కావాలని స్వప్నని టార్గెట్ చేయమని చెప్తాడు. ఇక సరే అని చెప్పి ఇక అక్కడికి అరుణ్ వస్తాడు. ఇంతలో ఇంకా స్వప్నకు ఒక్కదానికే కనిపించాలని ఇక స్వప్నకి ఎదురుగా వచ్చి నుంచుంటాడు. ఇక స్వప్న చూసి ఏంటి అరుణ్లా ఉన్నాడే, అరుణే అని చెప్పి వెంటనే కూడా ఇక అరుణ్ణి గట్టిగా పట్టుకొని చెయ్యిలు ఇక అందరినీ పిలిచి వీడి బండారం మొత్తం బయట పెట్టాలి అని చెప్పి స్పీడ్గా నడుచుకుంటూ వస్తుంది. ఇక ఉన్న పలంగా అక్కడి నుంచి ఒక్కసారిగా మాయమైపోతాడు. ఏంటబ్బా అరుణే కదా నేను చూసింది, మళ్ళా ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక మరొక వైపు ఇక ధాన్యలక్ష్మి వచ్చి స్వప్న స్వప్న ఏంటి స్వప్న అంత స్పీడ్గా ఎందుకు నడుస్తున్నావు, నీకు చెప్పారు కదా నువ్వు లైన్లో కూడా నుంచోకూడదని, ఇక ఒక దగ్గర రెస్ట్గా కూర్చో, అంత స్పీడ్గా వెళ్ళకూడదు అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో ఇక వెనక్కి వచ్చి మామూలుగానే ఎక్కడ కూర్చుందో అక్కడే కూర్చుంటుంది ఇక స్వప్న. దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ఇక శివాలయంలో ఉపవాసంతో ఉంటూ ఇక ఉపవాసం చెల్లించేసి కోనేట్లో ఇక దీపాలు వెలిగించడం కోసం ఇక దీపాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. మరొక పక్క ఇక రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఇక ప్రదక్షిణల కోసం వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు చేయలేక కావ్య ఆగిపోయే సిచ్యువేషన్లో రాజు వచ్చి ఇక కావ్యని పట్టుకొని ఇక తనంతట తానే ప్రదక్షిణలు చేస్తాడు. ఇక ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక రాజుని ఇక కావ్య చాలా దగ్గర నుండి చూస్తూ ఈయనలో చాలా మంచితనం ఉంది, ఈయన చాలా మంచి వ్యక్తి, కానీ ఎక్కడో ఈయనకి నన్ను దగ్గర అవ్వాలని ఉన్నా కూడా అవ్వలేకపోతున్నారు. భగవంతుడా నన్ను నా భర్తని ఒక్కడు చెయ్యి, పెళ్ళయి ఇన్ని నెలలైనా కూడా నేను ఆయన విడివిడిగానే ఉంటున్నాము, దయచేసి మమ్మల్ని ఇద్దరినీ కూడా భార్యాభర్తలుగా ఒక్కటి చెయ్యి, మా ఇద్దరి మధ్య ఎవరిని కూడా మధ్యలో రాకుండా చెయ్యి దేవుడా అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఈ లోపల ఇక రాజు అయితే ఎట్లా ఒట్లాగా ఇక బలవంతంగా అయినా నూట ఎనిమిది ప్రదక్షిణలు కానిచ్చి ఇక ఒక దగ్గర ఆగుతాడు. దెబ్బకి ఆయాసం వస్తుంది రాజ్కి. ఇక వెంటనే రాజ్కి వాటర్ బాటిల్ తీసుకొని వస్తుంది ఇక కావ్య. ఇక కావ్య ఇచ్చి ఎందుకండి అనవసరంగా మీరు నన్ను ఎత్తుకొని ఏదో రకంగా నేనే చేసేదాన్ని కదా అనగానే ఏదైతేనేం ఏదో ఒకటి చేశాను కదా అని చెప్పి అంటాడు. ఇంతలో ఇంకా పంతులు గారు వచ్చి ఇక చాలా బాగా ప్రదక్షిణలు చేశావు, సతీ సమేతంగా చేశావు బాబు, ఇక శివుడికి ఖచ్చితంగా నువ్వు మనసులో ఏమనుకున్నావో అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఈరోజు పౌర్ణమి, ఇక శివునికి ఇష్టమైన రోజు, దానిలో నువ్వు సతీ సమేతంగా ఈ రకంగా ప్రదక్షిణలు చేశావు కాబట్టి మీ ఇద్దరు భార్యాభర్తలు ఎప్పటికీ కూడా ఆ భగవంతుడు వేసిన బ్రహ్మముడి ఎప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి పంతులు గారు అనడంతో కావ్య మనసు నిండిపోతుంది. కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇక ఇద్దరు నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో రాజ్కి ఇక ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటుంది శ్వేత. శ్వేత ఫోన్ చేస్తూ ఉంటే కట్ చేస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య, ఏమైందండి, ఇందాక నుంచి ఫోన్ మోగుతూనే ఉంది, మాట్లాడచ్చు కదా అని చెప్పి అనగానే ఇక ఏమీ లేదులే అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉంటారు. ఏంటండి నా మీద మీకు నమ్మకం లేదా? ఎంత మీ ఆఫీసు ఫోన్లైనా నేను ఎవరికైనా మీ సీక్రెట్లు ఏమీ చెప్పనులేండి, ఫోన్ చేసి మాట్లాడండి అని చెప్పి ఇక స్పీడ్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సరే నువ్వు వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పి ఇక వెంటనే పక్కకి వస్తాడు రాజ్. రాజ్ వచ్చి ఇక శ్వేత, చెప్పు శ్వేత, నేను ఫోన్ కట్ చేస్తున్నాను కదా, మళ్ళా ఎందుకు ఒకటే చేస్తున్నావు, మెసేజ్ చేయొచ్చు కదా అని చెప్పి అనగానే ఏం మెసేజ్ చేస్తాను రాజ్, నేను గుడి దగ్గరే ఉన్నాను, గుడి దగ్గరికి వచ్చాను, నువ్వు కనిపించట్లేదు, ఎక్కడున్నావు రాజ్ అని చెప్పి అడుగుతుంది. గుడి దగ్గరలోనే ఉన్నావా నువ్వు, అయితే అక్కడే ఉండు, నేనే వచ్చి నిన్ను కలుస్తాను, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పి అనగానే సరే రాజ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో ఇంకా చీకటి పడుతుంది. ఇక రుద్రాని వెంటనే కూడా రాహుల్కి పిలిచి స్వప్న విషయంలో నేను చెప్పినట్టుగా చెయ్యి, ఇక అరుణ్ణి ఇక కోనేరు దగ్గర ఉండమని చెప్పు, కోనేరు దగ్గర స్వప్నకి కనిపించేలాగా స్వప్న ఖచ్చితంగా కోనేరు దగ్గర ఇక వరుణ్ణి పట్టుకోవడానికి క్యాచ్ చేయడానికి తను ఏ విధంగా ఇందాక నడిచిందో అంతకంటే ఎక్కువ స్పీడ్లో నడిచేలాగా చేసి చివరాఖరికి ఇక కోనేరులో స్లిప్ అయి పడిపోయేలాగా చెయ్యాలి. ఇక తనకి మిస్క్యారేజ్ కంపల్సరీ అవుతుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక దాన్ని ఇంటిని గెంటేయచ్చు అని చెప్పి అనగానే మమ్మీ అన్నట్టుగానే అంతా జరుగుతుంది, ఈ విషయం కూడా జరుగుతుంది మమ్మీ, ఎందుకంటే నిన్న ప విషయంలో కూడా అందరి ముందు బాగా చేసావు, ఇప్పుడు కూడా ఖచ్చితంగా స్వప్న విషయంలో సక్సెస్ అవుతామని నాకు ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అరుణ్కి ఫోన్ చేసి ఎక్కడున్నావు నువ్వు, ఇక ఈ ప్రాంగణంలో వద్దు, మేమందరం కూడా ఇక కోనేరు దగ్గరికి రాబోతున్నాం, ఖచ్చితంగా నువ్వు కోనేరు దగ్గర ఇక స్వప్నకు చేలాగా నువ్వు ఉండు అని చెప్పి అనగానే సార్ మీరు అందరూ వస్తున్నప్పుడు ఇక స్వప్న గారికి ఒక్కరిగా నేను ఎలా ఉంటాను అనగానే అదంతా నాకు తెలీదు, స్వప్నకి మాత్రమే నువ్వు కన మిగిలిన వాళ్ళ దగ్గర తల దించుకునేలాగా ఉండాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇంకా సరేనని చెప్పి ఇక అక్కడే ఉంటాడు ఇక అరుణ్. ఇక్కడ చూస్తే ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ అలాగే ఇక అనామిక ముగ్గురు కూడా గూడుపుటానే అవుతూ ఉంటారు. మమ్మీ నాకు చాలా ఆకలేస్తుంది మమ్మీ, ఇంకా వీళ్ళెవ్వరు కూడా మిగించేలాగా లేరు, నాకైతే విపరీతమైన ఆకలిస్తుంది అనగానే అదేంటే భోజనం చేసా ఇంతలో ఎందుకు ఆకలేస్తుంది నీకు అని చెప్పి అనగానే భోజనం చేశాను ఓకే, తర్వాత ఇన్ని అవర్స్ ఉండాను, ఫైవ్ అవర్స్ అవుతుంది గుడికి వచ్చి, అట్లీస్ట్ ఏమీ తినలేదు, ఇక ఏదన్నా తినకపోతే నాకు ఒక రకంగా అనిపిస్తుంది, అట్లీస్ట్ ఫ్రూట్స్ అన్నా తినచ్చా అని చెప్పి అనగానే తినచ్చే, నువ్వేం ఉపవాసం లేవు కదా, కానీ ఇందరి ముందు దొరికిపోయావంటే ఇక అందరూ నిన్ను ఏమనుకుంటారు చెప్పు, ఇప్పటికే నీ విషయంలో పెళ్లి విషయంలో దోషాలన్నీ అయ్యని వస్తున్నాయి అని చెప్పి వాళ్ళమ్మ అంటూ ఉంటుంది.
అయినా నువ్వేంటి ఇక్కడున్నావు? ఇక అక్కడెక్కడో కళ్యాణ్ ఉంటే నువ్వెందుకు ఇక్కడున్నావు? నువ్వు కూడా వెళ్ళి కళ్యాణ్ గారు కళ్యాణ్తో ఉండొచ్చు కదా అనగానే, అదే మమ్మీ, ఇక కళ్యాణ్ నాతో ఉంటే కదా ఎంతసేపు నేనే ఎగబడి ఎగబడి ఎన్నిసార్లు వెళ్ళాలి? ఇక కళ్యాణ్ ఇక ఒత్తులని పువ్వులని మాలలని ఇక అప్పుతో పాటే ఉన్నాడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఈరోజు ఆ అప్పు విషయం ఏంటో తేల్చేస్తాను. అసలు ఏమన్నా అర్థం ఉందా? గుడికి వచ్చినప్పటి నుంచి ఇక అప్పుతోనే ఉండాలా? ఇక నీ నీ వంక కూడా చూడనప్పుడు ఇక ఏ విధంగా నువ్వు అనుకుంటావు? అసలు అప్పుకి ఉను ఇక కళ్యాణ్ బాబుకి ఏంటి సంబంధం? నిజంగా ఫ్రెండ్షిప్పేనా అని చెప్పి అనగానే, ఫ్రెండ్షిప్ అనే చెప్తారమ్మా, కానీ ఎప్పుడు కూడా నాకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఆ అప్పుకే ఇస్తారు. ఎక్కడికి వచ్చినా అప్పు కంపల్సరీ వస్తుంది. మేమిద్దరం పర్సనల్గా ఇంతవరకు ఒక్కసారి కూడా బయటకు వెళ్ళలేదంటే నమ్ముతావా? ఎప్పుడు కూడా అప్పుని వెంట పెట్టుకునే రావాలి. మొన్న మధ్య అప్పు కోసం నన్ను రోడ్డు మీద ఏకంగా కారులో టూ అవర్స్ వెయిట్ చేయించాడు అని చెప్పి ఇక బాధపడుతూ చెప్తూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే వాళ్ళ అమ్మగారైతే, ఒసే పిచ్చి మొహందానా, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్తావేంటే, ఎప్పుడో చెప్పుంటే ఎప్పుడో అప్పుని కట్ చేసి పడేసేదాన్ని. అసలు ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉండగలిగావు? అప్పుకి ఇంపార్టెన్స్ ఇవ్వడం ఏంటి? అసలు ఇప్పుడే తెలుస్తుంది సంగతి పద అని చెప్పి ఇక అనామికని తీసుకొని ఇక అప్పు ఉన్న ప్లేస్ దగ్గరికి వస్తుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక బంతిపూల మాలని దండ గుచ్చుతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా నేను ఎల్లో కలర్ గుచ్చుతాను, నువ్వు ఆరెంజ్ కలర్ గుచ్చు. ఏంది బై నువ్వు గుచ్చుతానంటే నేను ఆరెంజ్ గుచ్చుతాను, నువ్వే ఎల్లో కలర్ గుచ్చు అని చెప్పి ఇక అప్పు అంటూ అదేం కుదరదు, నేను ఇది గుచ్చాను అని ఇద్దరు పాపం సగా ఇక పూల గురించి మాట్లాడుకుంటూ మధ్యలో ఇక నమః అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇక దూరంగా చూసావా అమ్మ, ఇద్దరు కూడా ఎంత సంతోషంగా ఉన్నారో, కనీసం నేను వచ్చానన్న సంగతే మర్చిపోయారు కవిగారు అని చెప్పి అనడంతో ఇక అనామిక వస్తుంది అని చెప్పి అప్పు అంటుంది. ఇక నీ అనామికరాలు వస్తుంది బై, ఒకసారి చూడు అని చెప్పి అనగానే అవును వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి? వచ్చినప్పటి ఏ విషయంలో హెల్ప్ చేయదు, ఎప్పుడు కూడా తన అందాన్ని పొగుడుతూ తన పక్కనే కూర్చోవాలంటే కుదరదు కదా అప్పు, ఒక్కొక్కసారి మనకంటూ ఒక టైం అనేది ఉండాలి కదా అని చెప్పి ఇక సీరియస్గా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటే ఇక వెంటనే అప్పు వాళ్ళ అమ్మ వచ్చి, అల్లుడు గారు ఇక కళ్యాణ్ బాబు నువ్వు చేసిందేమి బాగలేదు అనగానే, అదేంటండి బాగానే గుచ్చుతున్నాను కదా అనగానే, మీరు చెప్పేది జోకుగా ఉన్నా నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను, మా అమ్మాయి చాలా ఫీల్ అవుతుంది, వచ్చినప్పటి నుంచి కనీసం తన పక్కనే ఉండ ఉండకుండా ఈ అప్పుతోనే కాలక్షేపమంతా గడుపుతున్నారు, అదేమన్నా పద్ధతిగా ఉందా అని చెప్పి అంటుంది. మీరంతా భూతద్దంలోంచి చూస్తున్నారు, మీ అమ్మాయిని కూడా ఇక్కడే ఉండమండి, తనే ఇక మీ దగ్గరకు వచ్చింది, ఇంకా నన్ను ఎలా అంటారు మీరు? అయినా అనగా నువ్వేమైనా చిన్నవా, మీ అమ్మకెళ్ళి కంప్లైంట్ చేసి తీసుకొని వచ్చావు అని చెప్పి అలాగా మాట్లాడతాడు కళ్యాణ్. వెంటనే ఇక సీరియస్గా, ఏంటి కవి గారు నా మీ ఇష్టం వచ్చి మాట్లాడుతున్నారేంటి? నేను వచ్చిందే మీ గురించి, ఇక మీతో పాటు ఉండడానికి గడపడానికి వస్తే మీరు నన్ను పట్టించుకోకుండా అప్పుతోనే కూర్చున్నారు, పైగా నన్ను ఇక ఇవేవేవో అంటున్నారు, నేను చాలా ఫీల్ అవుతున్నాను చెప్పి అనగానే ఏం మాట్లాడాను నేను నువ్వు అంత ఫీల్ అయిపోవడానికి అనగానే అప్పు అంటుంది, చూడనామిక ఎప్పుడు కూడా ఇలా చిన్నదానికి ప్రతిదానికి అలా కోపంగా మాట్లాడమాకు, ఇక కవిని తీసుకుని పక్కకెళ్ళి మాట్లాడిపో అనగానే ఇక కళ్యాణ్ లేచి నుంచుంటాడు. వెంటనే ఇక వాళ్ళ అమ్మగారు, నువ్వు ఆపుతావా, నువ్వేంటి ఇక కళ్యాణ్ బాబుని కంట్రోల్ చేస్తున్నావు, కీ నీ దగ్గర ఉందా, నువ్వు నుంచోమంటే నుంచోడానికి కూర్చోమంటే కూర్చోడానికి ఈ చేతిలో ఉన్న మరబొమ్మ ఏంటి, అయినా నువ్వు ఏంటి వాళ్ళిద్దరిని మాకోమని, నువ్వే మధ్యలో నుంచి పక్కకు పోవాలి, నువ్వు ఇంకా ఇద్దరి మధ్య కూర్చొని వాళ్ళిద్దరిని పక్కకి వెళ్ళమంటావేంటి, అయినా వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, నీకంటూ ఇంక ఎవరు ఉండరా, ఒక మగ ఫ్రెండే కావాల్సుకొచ్చాడా ఏంటి, నీ వయసులో మేమెప్పుడు కూడా ఈ రకంగా ఏ అబ్బాయితోనూ మాట్లాడే వాళ్ళం కాదు, అంతెందుకు అమ్మాయికి ఒక్క మగ ఫ్రెండే లేదు, అలాంటిది నువ్వు మాత్రం టింగు రంగం అని ఎప్పుడు చూసినా ఇక మా కళ్యాణ్ బాబుతోనే ఉంటావు అని చెప్పి మొహం మీద గట్టి గట్టిగా మాట్లాడుకుంటుంది అనామిక వాళ్ళ అమ్మగారు. ఇక వెంటనే అప్పుకై అసలు ఏం మాట్లాడాలో తెలియదు, కమట దెబ్బకి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక వెంటనే కూడా తలదించుకొని ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది అప్పు. ఇక చాలా బాధ అనిపిస్తుంది కళ్యాణ్కి. అంటే అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఈ గుడి కాబట్టి నేను మీతో ఏమీ మాట్లాడలేకపోతున్నాను. అనామిక నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నీ గురించి నేను ఎప్పుడు కూడా ఇలా అనుకోలేదు, ఏంటి అప్పు విషయంలో ఈ రకంగా మీ అమ్మగారు మాట్లాడుతున్నారు, నువ్వు కనీసం ఏమి మాట్లాడలేకపోతున్నావు అంటే నీ ఉద్దేశం కా అప్పుతో మాట్లాడడం నీకు ఇష్టం లేదా, అప్పు కీ ఇవ్వడం ఏంటి, నేను కీ బొమ్మలాగా మారడం ఏంటి, తను ఎప్పుడు ఇలాగే అంటే నాటుంది. నాకు ఇక అనామిక కంటే కూడా చాలా విషయాల్లో అప్పునే ఇష్టం. అప్పు ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడిద్ది, ఎవరిని ఇలాగా అనుమానించదు. ఇంకొకటి ఏంటంటే అసలు మీ అమ్మాయిని ఇష్టపడడానికి కారణమే అప్పు, నా ఫ్రెండు, నా బెస్ట్ ఫ్రెండు. అలాంటిది మీరు నోటుకొచ్చినట్టుగా అబ్బాయి ఫ్రెండ్షిప్ అమ్మాయి ఫ్రెండ్షిప్ అని అవమానంగా మాట్లాడడం నాకైతే నచ్చలేదు అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా సీరియస్గా మాట్లాడతాడు. ఆ మాటలకి అమ్మ బాబోయ్ ఏదో జరుగుతుంది, నాకు ఇప్పుడు అర్థమైంది, ఇక నా కూతుర్ని పక్కన పెట్టేసి ఇన్ని మాటలు నన్ను అంటున్నావంటే అసలు నీకు నిజంగా నా కూతుర్ని చేసుకోవడం ఇష్టం లేదనుకుంటా అని చెప్పి అంటుంది. ఎందుకు ఇష్టం లేదంటే ఇష్టం లేకుండానే ఫుల్గా ఫాస్టింగ్ ఉండి మరి ఇక ఇక్కడ ఉన్నానా ఏంటి, మీరు అన్నీ అపార్థాలు తీసుకుంటున్నారు, అనవసరంగా అప్పుని చాలా బాధ పెట్టారు. అనామిక అప్పుకి సారీ చెప్పమను మీ అమ్మకి అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక వెంటనే అప్పు కూడా అక్కడి నుంచి బాధపడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఆగు బ్రో ఆగు, ఎవరో ఏదో మాట్లాడుతున్నారని నువ్వెందుకు మాట్లాడతావు, అయినా నిన్ను ఒక్క మాట అంటే నువ్వు పది మాటలు అప్పచెప్తావు కదా, ఎందుకు సైలెంట్గా తల ఉంచుకొని ఉన్నావు, నువ్వు సమాధానం చెప్పవలసింది అని చెప్పి కవి అంటుంటే, లేదు కవి వాళ్ళన్నది కరెక్టే, మీ ఇద్దరి మధ్య నేనే ఉన్నాను, అందుకే ఆంటీ ఫీల్ అయినట్టున్నారు, కరెక్ట్గానే మాట్లాడారు అనగానే, ఏంటి కరెక్టు, మగ ఫ్రెండ్షిప్ అంటుంది, మగాళ్ళు వేరు ఆడవాళ్ళు వేరా ఏంటి? ఇద్దరు సమానమే కదా. అయినా ఫ్రెండ్షిప్కి ఏంటి, చిన్న లేదు పెద్ద లేదు, వయసు తారతమ్యం లేదు. ఎవరి మనస్తత్వం ఎవరికి ఇష్టమో వాళ్ళు ఫ్రెండ్షిప్ మాట్లాడతారు. అనామికతో నేను ఫ్రెండ్షిప్గా ఎప్పుడూ లేను, తన్ని ఇష్టపడ్డాను అంతవరకే. కానీ అనామిక కూడా ఈ మధ్య చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంది బ్రో. ప్రతి విషయంలోనూ ఏవేవో క్యాలిక్యులేషన్స్, ఏవేవో అడగడాలు నాకు అస్సలు నచ్చట్లేదు బ్రో అని చెప్పి సీరియస్గా అనడంతో, పోనీలే పోనీలే కవి, ఇక నేనైతే ఇక అమ్మ దగ్గరకు వెళ్తాను, నువ్వు వెళ్ళి అనామిక దగ్గర ఉండు అని చెప్పి చాలా బాధపడుతూ అంటే, లేదు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కవి దిగనే దిగడు. ఎందుకంటే వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చి ఇన్ని మాటలు అందా, అసలు అనామిక ఏమనుకుంటుంది నా గురించి, నేను ఎప్పుడూ సైలెంట్గా ఉంటానని ఇక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇక రేపో మాపో పెళ్ళవుతుంది. పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళ అమ్మకి ఇలాగే కంప్లైంట్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మతో నాకు మాటలు అనిపిస్తుందా, అదేం కుదరదు. ఇక అయితే చాలా కోపంతో ఇక అప్పుతోనే నడుచుకుంటూ వెళ్తే అనామిక వెంటనే, అమ్మ అనవసరంగా బోల్డ్ అని మాటలు అనేసావు మమ్మీ, ఎందుకన్నావు అట్లాగా, ఇప్పుడు చూడు ఎలా వెళ్ళిపోతున్నాడో, నాకు భయం వేస్తుంది, పెళ్ళి క్యాన్సిల్ చేస్తాడో ఏమో అనగానే, ఏమి భయం పెట్టుకో మాకు, పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ చేస్తాడు, ఇప్పుడు ఏమైనా పెద్ద గొడవ అయిపోయిందా ఏంటి, అయినా అప్పుకి ఏదో సారీ అడగమన్నాడు, ఆ సారీ అనేస్తే పోతుంది. కానీ ముందు నుంచి ఒక కన్నేసి ఉంచాలి అప్పు విషయంలో. తను ఉన్నప్పుడు ఎప్పుడూ అప్పు విషయంలో తను ఏ రోజు తప్పుగా మాట్లాడద్దు. తినని విడిగా ఒక్కదే ఉన్నప్పుడు పర్సనల్గా పిలిచి బాగా మాటలు మాట్లాడి నాలుగు మాటలు దులిపేసి ఇంకొకసారి ఎప్పుడు కవితో కనిపించద్దని గడ్డిత తప్ప కుదరదే అనగానే, ఎందుకు ఈ మాటలన్నీ కూడా నాకు భయం వేస్తుంది, ఇక రేపటి రోజున కళ్యాణు అప్పు అంటేనే నాకు ఇష్టం, నువ్వంటే ఇష్టం లేదు అని అంటే నేనేం చేయగలను, ఎందుకంటే ప్రతి విషయంలోనూ అప్పుతోనే ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాడు, నా విషయంలో చాలా తక్కువ అని చెప్పి అనామిక అనడంతో సరేలే ఏదో ఒకటి వెళ్ళి మూడు ముళ్ళు పడితే ఇక అందరూ మారిపోతారు అని చెప్పి ఇక కళ్యాణ్ బాబుకి ఒకసారి సారీ చెప్పేసి అయిపోతుంది అని చెప్పి అనామికని కూడా పంపిస్తుంది. ఇక వెంటనే కవిగారు కవిగారు ఆగండి, ఎందుకు అంత కోపం, నేనేమన్నా బయట అమ్మాయినా, ఏదో నా కోపంలో నేను నాలుగు మాటలు అన్నాను, మీరు నాలుగు మాటలు అన్నారు అంతే, అంతకుమించి ఏమీ లేదు కదా, అలా ఎలా వెళ్ళిపోతున్నారు, నేను ఏదైనా మీకు హర్ట్ చేసి ఉంటే సారీ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కవి కవిగారైతే వెంటనే సారీ గురించి కాదు అనామిక, ఇక నుంచైనా ఎప్పుడు కూడా అప్పు విషయంలో నువ్వు ఆ రకంగా మాట్లాడితే నేను చాలా హర్ట్ అవుతాను, ఈ విషయం నేను ఇప్పుడే చెప్పడం కరెక్ట్ అని చెప్తున్నాను, ఇంకెప్పుడు కూడా మన మధ్య ఇలాంటి టాపిక్ రాకూడదు అని చెప్పి ఇక ఇద్దరు నార్మల్ అయిపోతారు.
ఇంతలో ఇంకా రాజ్కి ఫోన్ చేసి ఇక నీ ఎదురుగుండానే ఉన్నాను రాజ్ అని చెప్పి స్వప్న స్వాతి అంటుంది. ఇక వెంటనే శ్వేత ఎక్కడున్నావు శ్వేత అని చెప్పి ఇక రాజ్ ఫోన్లో అడుగుతూ ఉంటే నీ ఎదురుగుండానే ఉన్నాను, మీ ఫ్యామిలీ అందరూ పక్కనే ఉన్నారు అని చెప్పి ఇక సైగ చేస్తూ తొందరగా రా రాజ్ అని చెప్పి అంటూ ఉంటుంది శ్వేత. ఇక శ్వేత నువ్వు అక్కడే ఉండు, నేనే వస్తున్నాను అని చెప్పి ఇక అందరి ముందు రాజ్ అయితే ఏం చేయలేక ఇక ఫోన్ కాల్ వస్తున్నట్టుగా నటించి ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక కావ్య మాత్రం అనుమానంగా చూస్తుంది. ఈయన ఇన్నాళ్ళు ఫోన్ మాట్లాడాలంటే ఇక ఏదైనా ఫోను అందరి ముందు మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఈయనేంటి ఫోన్ వస్తే చాలు భయపడిపోతూ పక్కకి వెళ్ళిపోతున్నారు, ఏం జరుగుతుంది అసలు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడనే చూడట్లేదు అని చెప్పి కావ్య మనసులో అనుమానం కలుగుతుంది. ఇక రాజైతే పక్కకి వచ్చి ఇక స్వా ఇక తనని కలుస్తాడు. కలిసి శ్వేత గుడికి వచ్చావు ఎందుకు, అనవసరంగా రేపు కలుసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు అందరూ ఫ్యామిలీ అందరూ ఇక్కడే ఉన్నారు, ఇక నేనేం చేయగలను చెప్పు అనగానే ఇక బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి శ్వేత ఏం జరిగింది, ఉన్న పలంగా ఎందుకు ఏడుస్తున్నావు అనగానే ఇక ఈ రోజు గురించి నేను ఎప్పటికీ మర్చిపోలేను రాజ్, ఇక ఇదే రోజు కదా మా పేరెంట్స్ నాకు దూరం అయిన రోజు, నేను ఆ విషయం తలుచుకున్న ప్రతిసారి కూడా ఎంత కంట్రోల్ చేసుకున్నా కంట్రోల్ చేసుకునేదాన్ని, కానీ ఈ పౌర్ణమి రోజు మాత్రం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను రాజ్, అందుకే పొద్దున్నుంచి పిచ్చిగా ఆలోచనలు, ఇక నువ్వుంటే కనీసం నాకు ధైర్యంగా ఉంటుందని నువ్వు వద్దన్న రాజ్, నన్ను క్షమించు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు యాదవ్ అయ్యో ఎందుకు శ్వేత అట్లా మాట్లాడతావు, నీకంటూ నేను ఉన్నాను, నువ్వేమి ధైర్యం కోల్పోవద్దు, ఎప్పుడు కూడా ఈ రాజు నీకు ఉంటాడు, జీవితాంతం తోడుగా ఉంటాడు, నువ్వు ఎప్పుడు ఏడవకూడదు అని చెప్పి అంటూ ఉంటే రాజ్ చాలా బాధ అనిపిస్తుంది. రాజ్ నా వాళ్ళు నాకు లేరు కదా అని చెప్పి అని షోల్డర్ మీద తల అంచుకుంటుంది. ఇక ఓదారుస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇద్దరు కూడా చీకట్లో చెట్టు కింద ఆ రకంగా ఉండేసరికి ఇక ఒక పక్క అపర్ణ ఒక పక్క కావ్య ఇద్దరు కూడా రాజ్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అడగగానే రాజ్ ఫోన్ కాల్ రావడం వల్ల పక్కకు వెళ్ళాడు అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. ఇక టైం అవుతుంది, దీపాలు వెలిగించి ఇక వెలిగించాల్సిన టైం వచ్చింది, ఇక రాజు ఎక్కడికి వెళ్ళిపోయాడబ్బా అని చెప్పి ఇక అపర్ణ అటువైపుగా వెళ్తూ ఒక్కసారిగా చెట్టు దగ్గర ఆగి చూస్తుంది. ఏంటి అచ్చం రాజులాగా కుర్తా కనబడుతుంది, రాజేనా అని చెప్పి తొంగి చూస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ తింటుంది ఇక అపర్ణ. ఇక రాజ్ వేరొక అమ్మాయితో ఇది కూడా గుడిలో ఈ రకంగానా, అసలు నేను చూసేమైనా కొడుకు ఇలాంటి వాడా షాక్ అయిపోతుంది. ఇక చూస్తూ చూస్తూ చాలా కోపం వస్తుంది. రాజ్ ఎప్పుడు కూడా ఏ విషయమైనా తల్లికి చెప్పే చేసే రాజ్ ఈరోజు ఈ రకంగా వేరొక అమ్మాయితో ఇక్కడ ఉన్నాడు అంటే అసలు ఏం జరుగుతుంది? ఇక కావ్యని ఎప్పుడు కూడా భార్యగా ఒప్పుకోను, నా భార్య స్థానం ఇవ్వను అంటే ఏంటా అనుకున్నాను. అంటే రాజ్కి ముందే ఇంకొక అమ్మాయితో సంబంధం ఉందా? ఆ సంబంధం ఎలాంటిది అని చెప్పి రకరకాల ఆలోచనలతో అపర్ణ అక్కడే ఉండిపోతుంది. ఇక అపర్ణ రాజ్ కావ్యని చూస్తూ లోపల బాధపడుతూ రాజ్ని గట్టిగా అడుగుతాను, రాజ్ చేసే పనిని నిలదీస్తాను అని చెప్పి ముందుకు వెళ్తూ ఉంటే ఇక దూరం నుంచి కావ్య రాజ్ని వెతుక్కుంటూ రావటం గమనిస్తుంది. ఇక అలా వస్తూ ఉంటే ఈ టైంలో వీళ్ళిద్దరినీ నేను చూసినట్టుగా కావ్య చూస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుంది. రాజ్ని ఇంట్లో అందరి ముందు కూడా ఇక ఈ రకంగా రాజ్ వేరొక అమ్మాయితో ఉన్నాడు అంటే రాజ్ క్యారెక్టర్ని బ్యాడ్గా ఊహించుకునే ఊ ఊహించుకుంటారు. రాజ్ని అందరి ముందు చండాలంగా చూపించడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెంటనే కూడా ఎదురుగా వెళ్ళి ఏంటి ఇటువైపు వస్తున్నావు అని చెప్పి అనగానే మీ అబ్బాయి కోసం వస్తున్నాను అత్త, ఇటువైపే వచ్చారు కదా ఇక అనగానే ఇటువైపు రాలేదు, ఇక కార్ పార్కింగ్ వైపు వెళ్ళాడు, ఏదో మర్చిపోయాడంట అబద్ధం చెప్తుంది అపర్ణ. అపర్ణ మాటలకి ఇక కావ్య అవునతే గారు మరి కోనేటికి వెళ్ళి వెలిగించే టైం అయింది కదా, మీరు కూడా వస్తారా అని చెప్పి అనగానే నేను కూడా వస్తానులే నువ్వైతే వెళ్ళు అని చెప్పి ఇక అక్కడే నుంచొని ఇక కావ్య వెళ్ళిపోయే వరకు ఇక ఏదో రకంగా చేస్తూ ఉంటుంది రాజు. రాజ్ ఇక శ్వేత ఇద్దరు కూడా అలానే ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇక కావ్య వెళ్ళిపోయినాక రాజ్ని గట్టిగా మాడమని వెనక్కి తిరిగి ఉంది అపర్ణ. ఇక అక్కడ ఇద్దరు కనిపించరు. కనిపించకపోయేసరికి ఇదేంటి ఇక్కడే కదా ఉన్నారు ఇవరకు ఇక్కడేంటి అని చెప్పి అపర్ణకైతే చాలా ఒళ్ళు మండి ఉంటుంది. అసలు ఎవరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయితో ఇక ఇక్కడ ఈ పనేంటి, రాజ్ని ఇక ఎవరి ముందు లేకపోయినా ఒక్కడినైనా నిలదీసేయాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరొక పక్క ఇక కావ్య గురించి గుర్తు చేసుకుంటుంది. తను ఎంత కాకపోయినా ఇంటికి కోడలే, తన స్థానంలో వేరొక అమ్మాయితో రాజు ఈ రకంగా ఉండడం చూస్తే ఎవరి మనసైనా నొచ్చుకుంటుంది. ఇక పొద్దున్నే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి పొద్దున్నుంచి ఇక ఉపవాసం ఉండి దీపం వెలిగించడానికి వచ్చిన భార్యకి వేరొక భర్త వేరొక అమ్మాయితో తన భర్త ఈ రకంగా చూస్తే ఏ భార్య కూడా ఇక చలించేస్తుంది, ఇక భరించలేని పని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఎంతైనా రాజ్ చేసింది తప్పు తప్పే, రాజ్ని గట్టిగా నిలదీస్తాను అని చెప్పి ఇక కోపంతో ఇక అపర్ణ రాజ్ ఎప్పుడు కనిపిస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా రుద్రాని అలాగే ఇక రాహుల్ ఇద్దరు కూడా స్వప్న గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కోనేరు దగ్గరికి స్వప్న వస్తే తను జారిపోకపోయినా కంపల్సరీ నువ్వు జారేలాగా చెయ్యాలి రాహుల్, లేదంటే కొంచెం దొరికిపోయినా నీకు ముందే చెప్పాను కదా, నీ చేతిలో చిప్ప నా చేతిలో కర్ర పెట్టి ఇంట్లోంచి బయటికి నెట్టేస్తారు, అప్పుడు ఖచ్చితంగా నువ్వే వీధి వీధి అడుక్కొని నాకు తీసుకురావాల్సి వస్తుంది అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే, లేదు మమ్మీ అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాదు, ఖచ్చితంగా ఈరోజు స్వప్న పని అయిపోయిందే అని చెప్పి ఇక ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు.
ఇక ఇంతలో రాజు అయితే ఇక శ్వేతకి ఇక నువ్వు వెళ్ళు శ్వేత, ఇక ఇంట్లో వాళ్ళతో నేను ఇక అక్కడ ఉండకపోతే డౌట్ వస్తుంది, రేపు మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో నేను వస్తాను అని చెప్పి శ్వేతని ఓదార్చి ఇక కారులో పంపించేస్తాడు. రాజ్ నార్మల్గానే వచ్చి ఇక కోనేరు దగ్గర నుంచుంటాడు. ఇక వెంటనే అపర్ణ ఇంతలో ఒక అమ్మాయిని అక్కడ ఉండి ఇప్పుడు కోనేరు దగ్గరకు వచ్చి ఏమీ తెలియనట్టుగా ఎలా నటిస్తున్నావు రాజ్, అసలు నిన్ను చిన్నప్పుడు నిన్ను ఎంత బుద్ధిగా పెంచాను, ఏ విషయమైనా అమ్మకి తెలిసేలాగే చేస్తావు, ఏదైనా న్యాయంగానే మాట్లాడతావు, అలాంటిది నువ్వు ఈ తప్పు చేసావంటే నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ రాజ్ మొహం సీరియస్గా చూస్తూ ఉంటుంది. రాజ్ అయితే ఏంటి అమ్మ నా మొహం కాసి చూస్తుంది, అసలు మమ్మీ ఎందుకు ఇలా నా కాసి ఎంత సీరియస్గా చూస్తుంది, కొంప తీసి నన్ను శ్వేతాన్ని చూసిందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆడవాళ్ళందరూ కూడా ఇక ఒత్తులన్నీ కూడా వెలిగించుకొని కోనేట్లో వదులుతూ ఉంటే ఇక స్వప్న వదిలే టయానికి ఇక అక్కడ అరుణ్ కనిపిస్తాడు. ఇక అరుణ్ణి చూసి ఇక వదలనంటే వదలను, వీడిని ఖచ్చితంగా పట్టుకొని ఇంట్లో అందరి ముందు వీడిని అయితే నిజం కక్కిస్తాను అని చెప్పి ఇక సీరియస్గా నడుచుకుంటూ అరుణ్ణి ఫాలో చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య ఇదేంటి స్వప్నకేది అని చెప్పి చూస్తుంది. పక్కన స్వప్న కనిపించదు. ఎక్కడికి వెళ్ళిందబ్బా స్వప్న, స్వప్నక్క అని చెప్పి కావ్య ఇక వెనక్కి తిరిగి చూస్తే స్వప్న స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్తుంది. ఎదురు చాలా వాటర్తో ఉన్న గుంట కనిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి గుంట కనబడుతుంది కానీ దగ్గర అక్కకి తెలియక ఒకలా గుంతలో పడిపోతే అని చెప్పి ఇక సీరియస్గా వెనకాల స్పీడ్ స్పీడ్గా ఇక కావ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక గుంతలో పడిపోయే టయానికి ఒక్కసారిగా పక్కకు లాగుతుంది. ఇక స్వప్నక్క అని చెప్పి లాగేసరికి ఇక స్వప్న పక్కకి వచ్చేస్తుంది. ఇక ఇంతలో అరుణ్ అయితే మాయమైపోతాడు. ఏంటక్క ఏమైంది, ఇంత సీరియస్గా వెళ్తున్నావు, కొంచెం ఉంటే ఏం జరిగేదో తెలుసా అనగానే, అవునే ఈ గుంత ఉన్నట్టే నాకు తెలియదు, కానీ మంచి ఛాన్స్, వాడొచ్చాడే అరుణ్, ఈ గుడికి వచ్చి వాడు రెండుసార్లు నాకు కనబడ్డాడు, ఇప్పుడు ఖచ్చితంగా మూడోసారి వాడిని పట్టుకుందాం అనుకుంటే ఇంతలో ఈ గుంత మూలంగా నువ్వు నన్ను పక్కకు లాగా వీడు ఇంతలో మాయమైపోయాడు అనగానే, అదేంటి అరుణ్ వచ్చాడా, అది ఎప్పుడు వచ్చాడు, ఇక్కడెక్కడ లేడే అనగానే, వచ్చాడు, నేను నా కళ్ళతో చూశాను, ఇప్పుడు వాడిని ఫాలో చేసుకుంటూనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణిను రాహుల్ ఇద్దరు కూడా ఇక పీడ పోతుంది, రాహుల్ ఖచ్చితంగా ఆ గుంతలో పడి తీరుతుంది. ఇక ఆ గుంతలో పడిపోయిన మరుక్షణం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి దీన్ని మెడబెట్టి గెంటేయడమే తరువాయి అని చెప్పి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇక స్వప్నం తీసుకొని కావ్య కొంచెం పక్కకు జరగండి రుద్రాణి గారు అని చెప్పి అనడంతో పక్కకు తిరిగేసరికి స్వప్నం ఉంటుంది. స్వప్న చేతితో దీపం వెలిగించి ఈ కోనేరులో కలుపు అక్క, ఇక నువ్వు అనుకున్నట్టుగా కోరిక నెరవేరుతుంది, ఎలాంటి రాబందులైనా ఎలాంటి రాక్షసులైనా నీ జీవితంలో నీ జీవితం ఇక పాడు చేయకుండా ఉండడానికి ఆ శివయ్యే తోడుగా చూస్తాడు అని చెప్పి రుద్రాణిని కింద నుంచి మీ దాకా సీరియస్గా చూస్తుంది కావ్య. ఇక వెంటనే రుద్రాణి మొహం మార్చేసుకొని ఇక ఏమైందిరా, ఇదేంటి నార్మల్గానే ఉంది, అంత స్పీడ్గా వెళ్ళింది కదా. ఇంతలో ఇంకా ఈ కావ్య ఉన్నంత వరకు ఎప్పుడు కూడా దానికి ఏమీ కాదు. ఎందుకంటే ఈ కావ్య ఆ లక్కని ఒక రక్షలాగా ఎప్పుడైనా ముందు దీనినే వదిలించుకోవాలి, అప్పుడే ఇక ఈ అక్క పాత్ర ముగిస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా ఇక డిసప్పాయింట్ అయిపోయి ఇక చూస్తూ ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.